Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సబ్ జూనియర్ విభాగానికి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ బీరంసుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, S కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందండి. సబ్ జూనియర్ విభాగానికి మంచి కాంపిటీషన్ జత అండి. న్యూ కేటగిరీ విభాగంలో చాలా చోట్ల మొదటి బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జత ఈరోజు మొదటిసారి సబ్ జూనియర్ విభాగంలో దిగబోతున్నాయి. గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. రామన్ సాంబా గిత్తలు. చూడొచ్చు ఫ్రెండ్స్, రామన్ సాంబా గిత్తలండి ప్రత్తిపాడు గ్రామానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది.